హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri
Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే అన్నవరం సత్యనారాయణ స్వామి దగ్గరికి అనుకోకుండా వెళ్ళి వ్రతం చేయించుకొచ్చాం. అన్నవరం వెళ్ళినప్పుడు అక్కడ వ్రతం ఎలా చేయించుకున్నామో ఏంటో ఆ విశేషాలన్నీ ఈ వీడియోలో మీకోసం. అన్నవరం ఈరోజు నైట్ బయలుదేరుతున్నామంటే అనుకోకుండా మధ్యాహ్నం అనుకున్నాను అనమాట వెళ్దామని చెప్పి వెంటనే అయితే బయలుదేరాము. మా జితేంద్ర అనుష వాళ్ళు కూడా వస్తాన్నారండి. రాజమండ్రి వరకు వెళ్తే అక్కడి నుంచి కారులో వెళ్ళిపోదామన్నారు. అందుకని చెప్పి భీమవరం నుంచి అయితే నైట్ ఎయిట్ థర్టీకి రాజమండ్రి స్పెషల్ ప్యాసింజర్ ఉంది, ఆ ట్రైన్లో అయితే వెళ్ళాము. రాజమండ్రి రీచ్ అయ్యేసరికి ఇంచుమించుగా లెవెన్ థర్టీ అలా అయిందనమాట. ట్వెల్వ్కి స్టార్ట్ అయ్యి అన్నవరం అయితే రీచ్ అయిపోయాం. అన్నవరంలో తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు ముందుగానే రూమ్స్ అవి బుక్ చేస్తారండి. బుక్ చేసిన తర్వాత మార్నింగ్ లేచి రెడీ అయిపోయి వచ్చేసామన్నమాట. మేము తీసుకున్న రూమ్ అయితే ఇది. ఇక్కడ బయట కిందనే అనమాట. ఒకవేళ మనం వ్రతం చేయించుకోవాలంటే కొబ్బరికాయలు అలాగే పత్రి పూలు అన్నిటితో ఒక ప్యాక్ వైజ్ అయితే మనకి పూజా సామాగ్రి అంతా కూడా అమ్మేస్తారండి. ప్యాక్ వచ్చి టూ హండ్రెడ్ అనమాట. మేమైతే ఇక్కడే తీసేసుకున్నాము ప్యాక్. అలా మనకి పైన కూడా అమ్ముతారనమాట. అంటే పైన వ్రతం చేయించుకునేటప్పుడు మనకి కొన్ని పూజా సామాగ్రి అన్నీ కూడా వాళ్ళు ఇస్తూ ఉంటారండి. కొన్ని అయితే అంటే కొబ్బరికాయలు, కొంచెం తమలపాకులు, పత్రి పూలు లాంటివి మనమైతే తీసుకెళ్ళాలి. అలాంటి ప్యాక్స్ అన్నీ కూడా ఇక్కడ కింద పైన అన్ని చోట్ల కూడా అమ్ముతారనమాట. అలాంటి ఒక ప్యాక్ అయితే తప్పకుండా తీసుకోవాలి. కోరిన కోరికలు తీర్చే, అడిగిన వెంటనే వరాలను ఇచ్చే దేవుడు కాబట్టి అన్నవరం సత్యనారాయణ స్వామి వారు అయ్యారండి. అన్నవర క్షేత్రంలో మనం గనక దర్శనం చేసుకుంటే త్రిమూర్తుల దర్శన భాగ్యం మనకు కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ త్రిమూర్తులు కొలువై ఉంటారు. భీమవరం నుంచి అన్నవరం వెళ్ళాలంటే వన్ ఫిఫ్టీ సెవెన్ కిలోమీటర్స్ అయితే వస్తుందండి. మనకైతే బస్సు, ట్రైను రెండు అవైలబుల్గానే ఉంటాయి. అన్నవరం వరకు అయితే రైల్వే స్టేషన్ ఉంటుందండి. అక్కడ మనం దిగిన తర్వాత కొంచెం టెంపుల్ వరకు రావాలంటే కొంచెం లాంగ్ డిస్టెన్స్ ఉంటుంది. అదే బస్సు అయితే హైవేకి దగ్గరగా ఉంటుంది కాబట్టి చాలా దగ్గరగా ఉంటుంది. తుని నుంచి అయితే ఇంచుమించుగా ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కాకినాడ నుంచి కూడా దగ్గరగానే ఉంటుంది అన్నవరం. మనం అన్నవరం రావాలంటే బై బస్ are train రెండు కూడా ఈజీ వేసే. కార్తీక మాసంలో అయితే జనం చాలా ఎక్కువగా ఉంటారండి. ఎందుకంటే కార్తీక మాసంలో ఎక్కువ మంది సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవాలనుకుంటారు కాబట్టి కార్తీక మాసంలో ఎక్కువగా ఉంటారు. రత్నగిరిపై ఈ అన్నవరం సత్యనారాయణ స్వామి వారి గుడి అయితే ఉంటుందండి. అన్నవరం సత్యనారాయణ స్వామి గుడి వెళ్ళడానికి మనకి మెట్ల మార్గం ఉంటుంది, అలాగే ఘాట్ రోడ్డు ఉంటుంది, వేసేసారు కాబట్టి డైరెక్ట్గా కార్స్ అన్నీ కూడా వెహికల్స్ పైకి అయితే వెళ్ళిపోతాయి. ఒకవేళ రూమ్ తీసుకోవాలంటే పైన కూడా రూమ్స్ ఉంటాయి. అలా కాదు మాకు పైన రూమ్ దొరకలేదంటే కింద కూడా ఉంటాయండి. మోస్ట్లీ చాలా వరకు పైన రూమ్స్ దొరికేస్తాయి అనమాట. పైన కనుక రూమ్స్ దొరికితే దర్శనానికి వెళ్ళడానికి అన్నిటికీ బాగుంటుందని మోస్ట్లీ అందరూ పైన తీసుకుంటూ ఉంటారు. కార్తీక మాసం కాబట్టి రూమ్స్ ఉంటాయో లేదని మేమైతే కింద రూమ్ తీసేసుకున్నాము.
పంపానది తీరాన రత్నగిరిపై అన్నవరం సత్యనారాయణ స్వామివారి దేవస్థానం ఉంటుందండి. మేరు పర్వతం యొక్క ఇద్దరు కుమారులైన భద్రగిరి, రత్నగిరి కూడా తపస్సులను ఆచరించి శ్రీహరిని తమపై ఉండవలసిందిగా కోరుకున్నారట. భద్రగిరి శ్రీరామచంద్రునికే ఘోర తపస్సు ఆచరించి స్వామి నీవు నాపై వసించి నన్ను తరింపచేయమని కోరగా శ్రీరామచంద్రులు భద్రగిరిపై వెలిచి భద్రాచలంలో పూజలు అందుకుంటం చూసిన తర్వాత రత్నగిరి కూడా స్వామివారికై తపస్సు చేసి స్వామివారిని సాక్షాత్కారం చేసుకున్న అనంతరం నాపై వసించు దేవా అని చెప్పి స్వామివారిని కోరగా స్వామివారు కలియుగంలో భక్తుల యొక్క కోరికలు తీర్చి వరాలను ప్రసాదించడంకై అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిగా ఈ క్షేత్రంలో వెలిసారట. అన్నవరం ఒక పంచాయతన క్షేత్రం అండి. ఇక్కడ స్వామివారితో పాటు ఇంకొక నలుగురు దేవతల దర్శనం కూడా చేసుకోవాలి. ఈ అన్నవర క్షేత్రానికి క్షేత్రపాలకుడు శ్రీరామచంద్రుడు, అలాగే గ్రామదేవత నేరెళ్ళమ్మ. అన్నవరంలో స్వామివారి దేవాలయం రెండు అంతస్తుల్లో నిర్మించబడి ఉంటుంది. పై అంతస్తులో వీర వెంకట సత్యనారాయణ స్వామివారు ఒకవైపు అమ్మవారితో, మరొక వైపు శివయ్యతో కొలువై మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఒకే పీఠంపై స్వామివారు ఇలా ఉండడం మరెక్కడా లేదండి, ఇక్కడ అన్నవరంలోనే ఉంది. ఇక్కడ ఒకే పీఠం మీద శివకేశవులు ఉంటారు, అలాగే అమ్మవారైన రమాదేవి కూడా ఉంటారనమాట. కింద అంతస్తులో మనకి అంటే పాదభాగం, ఈ పాదభాగంలో బ్రహ్మ కొలువై ఉంటారని చెప్పి ఇక్కడ స్థల పురాణం మనకి తెలియజేస్తుంది. త్రిమూర్తుల్ని ఒకే చోట దర్శనం చేసుకునే ఏకైక పుణ్యక్షేత్రం. ఆ భాగ్యం కలగాలంటే ఖచ్చితంగా అన్నవర క్షేత్రాన్ని సందర్శించాలని చెప్పి మనకి పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే కోరిన కోరికలను తీర్చే స్వామి ఈ అన్నవరం సత్యనారాయణ స్వామి. అన్నవరంలో సత్యనారాయణ స్వామి వ్రతాలు ఉదయం ఐదు గంటల నుంచే మొదలవుతాయండి. ఐదు గంటల నుంచే మనం టికెట్ కౌంటర్స్లో కనుక టికెట్స్ తీసుకుంటే మనకి పిలుస్తారనమాట. హాల్స్ ఫిల్ అయిపోయిన తర్వాత ఒక్కొక్కరి తర్వాత ఒక్కొక్కరు రండి అని చెప్పి మూడు వందల టికెట్స్ సంబంధించిన హాల్స్ అన్నీ కూడా స్వామివారి గుడికి వెనక బయట మండపాలు, పక్కన మండపాలు ఉంటాయి, అటువైపుగా ఉంటాయి. పదిహేను వందలు రెండు వేల టికెట్లకైతే ఇప్పుడు మనం రాజగోపురం కనిపిస్తుంది కదండి, స్వామివారి గోపురానికి ఎడం చేతి వైపుగా వెళ్తుంటే మనకి ఈ హాల్స్ అనేవి ఖచ్చితంగా స్వామివారి ఆలయానికి, అంటే మనకి ఇప్పుడు బ్రహ్మ కింద పాదభాగంలో ఉంటారు కదండి, ఆ గుడికి ఎదురుగా ఒక టూ హాల్స్ ఉంటాయన్నమాట. అక్కడైతే పదిహేను వందల టికెట్స్కి ఉంటాయి. టూ థౌజండ్ పదిహేను వందలకి జస్ట్ అంటే A C halls, non A C halls అనమాట. అదే డిఫరెన్స్, మిగతా అంతా కూడా యాజ్ టీజే. టికెట్స్ కనుక తీసేసుకుని మనమైతే వెయిట్ చేస్తూ ఉంటే హాల్స్ అన్నీ వన్ బై వన్ అంటే ఒకటి అయిపోయిన తర్వాత ఇంకొకటి చేస్తూ ఉంటారు. త్రీ త్రీ హండ్రెడ్ టికెట్స్కి అయితేనండి మనకి చాలా ఉంటాయి కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ అయితే కొంచెం టైం పడుతుంది అనమాట. మేము వెళ్ళేసరికి అయితే కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేయండి అన్నారు. అందుకని చెప్పి అయితే మేము టికెట్ కౌంటర్లో వెయిట్ చేసాము. వెయిట్ చేసిన తర్వాత మొత్తం ఫస్ట్ ఒకరికి పూజ అయిపోయిన తర్వాత మనం వెళ్ళి మళ్ళీ మొత్తం హాల్ అంతా ఫిల్ అయ్యేటప్పటికి మనకి ఒక్కొక్కటిగా పూజా సామాగ్రి అంతా ఇస్తూ వస్తుంటారండి. అంటే స్వామివారిది ఒక పసుపు రంగుది సత్యదేవాయని మనకి సత్యనారాయణ స్వామి పేరుతో రాసి ఉంటుంది, అది ఇస్తారు. అలాగే తమలపాకులు, పసుపు, కుంకుమ, దీపపు కుంది, అందులోకి నూనె, ఒత్తులు, అగరబత్తులు అన్నీ కూడా ఇక్కడ మొత్తం వాళ్ళే ఇచ్చేస్తూ ఉంటారండి. అంటే మనకి పూజకి పెట్టాల్సిన బియ్యం ఉంటాయి, అవి మొత్తం అన్నీ కూడా ఇచ్చేస్తారు. ఎటొచ్చి మనం కొబ్బరికాయలు అవి తెచ్చుకోవాలి. తమలపాకులు కూడా ఇస్తూ ఉంటారు. సరిపోకపోతే మన దగ్గర ఉన్న పత్రి తమలపాకులు కూడా వాడచ్చు అనమాట. ఇక్కడ మొత్తం అందరూ కూడా కూర్చున్న తర్వాత కొంతమంది బ్రాహ్మణులు వస్తూ ఉంటారండి. అదే మూడు వందలది అయితే మనం అన్నీ మనమే సర్దేసుకుంటాం. ఇక్కడ ఏంటంటే పదిహేను వందల టికెట్ కాబట్టి బ్రాహ్మణులు వస్తారు. బ్రాహ్మణులు వచ్చి అందరికీ ఒక్కొక్కరుగా సర్దుతూ ఉంటారు. కలిశానికి సంబంధించి చెంబు ఉంటుంది కదండి, అది కూడా ఇస్తారనమాట మొత్తం అన్నీని. ఆ బ్రాహ్మణులు వచ్చి పూజా సామాగ్రితో పాటు సత్యనారాయణ స్వామి వారి ప్రతిమని, అంటే చిన్న రాగిబెల్ల మీద ఉంటుంది కదండి, అది కూడా మనకి రూపిస్తారనమాట. ఖచ్చితంగా అయితే మన సత్యనారాయణ స్వామి వ్రతం ఇంటి దగ్గర చేసుకున్నప్పుడు కూడా ఆ రూపుని వాడి మనం చేసుకో ఉంటాము. ఇక్కడ బ్రాహ్మలు బియ్యాన్ని అలా మండపం దగ్గర వేసి చక్కగా బియ్యంలోనే పద్మాన్ని కూడా చాలా బాగా గీసి సర్దారంటే అదంతా కూడా చూస్తే నాకు అనిపించింది అనమాట. అంటే ముగ్గు లేకుండానే ముగ్గు బియ్యంతోనే చాలా బాగా వేశారనిపించింది. వ్రత మండపానికి సంబంధించి అన్నీ కూడా వాళ్ళు సర్దేసి వెళ్తూ ఉంటారండి. ఆ కలసం చెంబు పెడతారు కదా, వాళ్ళు జాకెట్ ముక్క కూడా కలసం చెంబుకి సంబంధించి మనం ఎలా చుడతామో అదంతా కూడా చుట్టేసేస్తారు ముందుగానే. అవన్నీ కూడా పూజా సామాగ్రి అంతా కూడా వాళ్ళు వచ్చి చాలా స్పీడ్గా అయితే సర్దేసి వెళ్తారు. అలా ముగ్గు మా అనుష వాళ్ళకి వేసారండి. నా దగ్గరకు వచ్చిన పంతులు గారు అయితే ఇలా వచ్చి బియ్యాన్ని ఇలా వేసేసి నార్మల్గా సర్దేశారనమాట. నేను అనుకున్నాను, అయ్యో నేనన్నా ముగ్గేసుకున్నాను కదా అనుకున్నాను అనమాట. మనకి మొత్తం పూజా విధానం అంతా కూడా చాలా చక్కగా బ్రాహ్మణులు అయితే చెప్తారండి. అన్నీ చక్కగా చేసిన తర్వాత మొత్తం వ్రతానికి సంబంధించిన ఐదు కథలు కూడా చాలా అంటే చాలా బాగా చెప్పారనమాట అండి. అలాగే మనకి సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం కూడా ఒక పెద్ద పొట్లం, అంటే మనం నార్మల్గా కొనేదానికంటే ఇప్పుడు పెద్ద పొట్లం ఇస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. అన్నవరం సత్యనారాయణ స్వామి వారి ప్రసాదానికి చెప్పేదేముందండి, అసలు స్వామివారి ప్రసాదం టేస్ట్ తలుచుకుంటేనే అసలు చాలా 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 బాగుంటుంది. అందరికీ ఇష్టమైన ప్రసాదం మన అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం. వ్రతం అయిపోయిన తర్వాత మేమైతే స్వామివారి దర్శనంకి వెళ్ళామండి. స్వామివారి దర్శనం కూడా చాలా చాలా బాగా జరిగింది. చాలా అంటే చాలా దగ్గర నుంచి అయితే స్వామివారి దర్శనం చేసుకున్నాం. మాకైతే
అనుకోకుండా అన్నవరం సత్యనారాయణ స్వామి వారు పిలిచి వ్రతం చేయించి అద్భుతంగా దర్శనమిచ్చారా అనిపించింది. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా అన్నవరం సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేయించుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి.
అన్నవరంలో నిత్యాన్నదాన పథకం ఉంటుందండి. మేమైతే స్వామివారి అన్నదానాన్ని కూడా స్వీకరించాక తిరిగి మా ఊరైతే రిటర్న్ అయ్యామన్నమాట. చూసారు కదండి అన్నవరం సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఎలా చేయించుకున్నామో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా.